పరిశుద్ధ గ్రంథంలో ధనవంతుడు ఉన్నాడు, లాజరు ఉన్నాడండి. ఇద్దరు ఒక ఇంటిలోనే ఉంటా ఉన్నారు. చక్కగా ఒకరికొకరు తెలుసు. ఈ ధనవంతుడేమో మంచి మంచి టేస్టీ ఫుడ్తో తిని చక్కని ఆరోగ్యంతో ఉన్నాడు. ఈ లాజరేమో తినేదానికి తిండి లేని పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు ఒకరోజు మరణం రానే వచ్చింది, వేరుపరిచింది. లోకమంతటికి వెలివేయబడిన వాడిలాగా, అంటరాని వాడిలాగా, అసలు దేనికి పనికిరాని వాడిలాగా ఉన్నటువంటి లాజరేమో వెళ్ళి అబ్రహాము రొమ్మున అనుకున్నాడు. లోకంలో ఉంటారుగా కొంతమంది డబ్బుసరి డబ్బాలు, ఎట్టా అట్టా ముందు నలుగురు వెనక నలుగురు వచ్చిన ఈ ధనవంతుడేమో పోయి అగ్నిలో యాతన పడుతున్నాడు. యాతన పడే పరిస్థితులు ఇక దప్పిక అవుతూ ఉంది. తాగుదామంటే మంచినీళ్ళు లేవు, దాటి వెళ్దామని అంటే అగ్నిగుండం నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. పాతాళంలో యాతన పడతా యాతన పడతా అలా చూస్తే అబ్రహాము రొమ్మును ఆనుకున్నటువంటి లాజరు కనపడతా ఉన్నాడు. అప్పుడు ఈ ధనవంతుడు కేకేస్తా ఉన్నాడు, తండ్రివైన అబ్రహామా, అయ్యా ఆ లాజర్ని పంపించయ్యా, ఆ లాజర్ని పంపించయ్యా. ఎందుకు? ఈ అగ్నిలో యాతన పడతా ఉన్నా, ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నా ఆయన ఏమైనా వచ్చి కొద్దిగా సహాయం చేస్తాడేమో అంటే ఏముందంటే లేఖనం మీకును మాకును మధ్య పెద్ద అగాధం ఉంది. ఎందుకు ఈ మాట నేను మీతో చెప్పానంటే, ఇక్కడ ఉన్నప్పుడేనండి, ఇక్కడ ఉన్నప్పుడే నీవు నేను భక్తి చేస్తూ ఉంటాం, నీవు నేను భక్తి చేస్తూనే ఉంటాం. కొన్ని సందర్భాల్లో మన విశ్వాసాల్ని పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది.